హలో అండి, నమస్తే. నేను మీ కటకం నరేష్. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అయితే నేను అనుకుంటాను. So thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇంత మన ఆదరిస్తున్న మీ అందరికీ మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పటికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్ వచ్చేసి టెన్ బుక్స్ అయితే మీకు గివ్ అవే ద్వారా ఇవ్వబోతున్నాను. మరి ఈ దీన్ని మనకు స్పాన్సర్ చేసిన వాళ్ళు వచ్చేసి ఉపస్థాపన ఇన్స్టిట్యూట్ అనమాట. సో వాళ్ళు ఆల్ రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కోచింగ్ ఇస్తున్నారు ఆన్లైన్ ద్వారా. అదేవిధంగా జేఎల్ఎం, తెలంగాణ జేఎల్ఎం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎస్పీడీసీఎల్ సంబంధించిన జేఎల్ఎం పోస్టులు కూడా వాళ్ళు ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఏంటి ఈ వీడియో ఒక ప్రత్యేకంగా మీరు ఎందుకు వచ్చారని మీకు డౌట్ రావచ్చు. సో వాళ్ళు నిరుపేద విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని ఒక టెన్ బుక్స్ అయితే పేదవాళ్ళకి ఇవ్వాలని ఒక సంకల్పంతో ముందుకొచ్చారు. సో మన అడగగానే వాళ్ళు ఒప్పుకున్నందుకు వారికి కూడా మన తరపున ఉపస్థాపన ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆ బుక్స్ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటారా? సో లేట్ చేయకుండా ఇప్పుడే మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైతే ఎక్కువ షేర్ చేస్తారో వాళ్ళని మేము లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేస్తాం. సో మీరు షేర్ చేసి మాకు ఎలా తెలియాలంటే మా యొక్క నెంబర్ ఇక్కడ వాట్సాప్, మీకు ఇక్కడ మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ మీరు మన వీడియోని షేర్ చేసిన యొక్క ప్రూఫ్స్ మాకు స్క్రీన్ షాట్ ద్వారా పంపించండి. మేము లక్కీగా ఒక టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేస్తాం. అప్పుడు వాళ్ళు మీకు కాల్ చేసి వాళ్ళ యొక్క అడ్రస్ తీసుకుని ఈ బుక్ని అయితే వాళ్ళకి పోస్ట్ రూపంలో పంపించడం జరుగుతుంది అనమాట. ఎలాంటి పేమెంట్ లేకుండా మీరు ఉచితంగా అయితే బుక్ పొందే అవకాశం ఉందన్నమాట. సో మరి లేట్ చేయకుండా అసలు ఏంటి బుక్స్లో ఏమున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఉచితంగా బుక్ పొందే అవకాశం మన ఛానల్ తీసుకొచ్చాం, గతంలో కూడా తీసుకొచ్చాం, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాను. సో ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని, ఎందుకంటే ఒక్కొక్క బుక్ కాస్ట్ వచ్చేసి ఆరు వందల పైన ఉంది. సో మరి బుక్ ఆరు వందల పైన కొనలేని వాళ్ళు జస్ట్ ఒక వీడియో షేర్ చేయడం వల్ల కొనే తీసుకునే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీరు అందరూ షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటాను. సో ఇది వచ్చేసి మనకు ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే ఏఎల్పి సిబిటి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సో ఇది జేఎల్ఎం అని ఉంటుంది, బట్ దీని లోపల కంటెంట్ అంతా మనకు వచ్చేసి ఎలక్ట్రీషియన్ ట్రేడ్, తర్వాత వైర్మెన్ ట్రేడ్, తర్వాత ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ట్రేడ్ అనమాట. సో ఈ మూడు ట్రేడ్లకు సంబంధించిన ఇరవై నాలుగు టాపిక్స్ అయితే టాపిక్ వైజ్ గా వివరంగా అయితే వాళ్ళైతే ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ కూడా పొందుపరిచారు. ఎస్పెషల్ తెలుగు మీడియం వాళ్ళ కోసం అయితే దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క బుక్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే నేను ఒక డిస్క్రిప్షన్లో వీడియో ఒక లింక్ ఇస్తాను. సో దీన్ని మనకు మురళీధర్ సార్ అయితే సొంతంగా రాసి దాన్ని బుక్ ప్రింట్ తీసుకొచ్చి మీ ముందుకు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు వాళ్ళ పెద్ద మనసుతోని మీకు పేద విద్యార్థులకు ఒక పది బుక్స్ ఇవ్వాలని ముందుకు వచ్చారు. సో అది మంచి గొప్ప నిర్ణయం. మరి ఇది మీరు పొందాలనుకున్నా కూడా, ఒకవేళ మీరు సార్ మేము పేమెంట్ ధర తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే ఈ బుక్ మనకు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కింద సిక్స్ ఎయిటీ రూపీస్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బుక్ మనకు వచ్చేసి అమెజాన్ అండ్ ఉపస్థాపన ఇన్స్టిట్యూట్ యాప్లో కూడా అందుబాటులో ఉంది. సో వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఈ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ బుక్ కూడా పొందే అవకాశం ఉంది. సో అదేవిధంగా తెలుగు మీడియం ఇది book. So next English medium book book కూడా వాళ్ళైతే తీసుకురావడం జరిగింది. సో ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ అనమాట. ఏఎల్పి సిబిటి టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. ట్రైడ్ వైర్ మెన్, తర్వాత ఎలక్ట్రీషియన్, తర్వాత ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ సంబంధించి. అదేవిధంగా ఈ రెండు బుక్స్ కూడా మనకు వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ జేఎల్ఎం ఏదైతే ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ ఉందో ఆ బుక్స్ వాళ్ళకు కూడా ఈ ఎగ్జామ్కి ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. సో తెలుగు విద్యార్థుల కోసం ఈ బుక్ తీసుకొచ్చారు, ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల కోసం ఈ బుక్ తీసుకోవడం జరిగింది. సో ఈ బుక్ వచ్చేసి మనకు త్రీ నైన్టీ రూపీస్కి వస్తుంది English medium book. Telugu medium book వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్కి అయితే రావడం జరుగుతుంది. సో చాలా ఎక్కువ ప్రింట్ పేపర్స్ ఉంటాయి, ప్రింటింగ్ కాస్ట్ ఎక్కువైంది కాబట్టి సో వాళ్ళైతే ఈ యొక్క ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ మేము అంత పెట్టి కొనలేము అనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేసిన యొక్క స్క్రీన్ షాట్ని ఈ నా నెంబర్కి ఇక్కడ వాట్సాప్ డిస్ప్లే చేస్తాను. నా నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు వాట్సాప్ చేయండి, ఎవరు కాల్ చేయొద్దు. దయచేసి చాలా మంది కాల్ చేస్తున్నారు, నేను డ్యూటీలో ఉంటాను కాబట్టి మీ కాల్ రెస్పాండ్ అవ్వట్లేదు. సో మీరు చేయాల్సిందల్లా నేను ఇంతమంది షేర్ చేశాను, ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఒక స్క్రీన్ షాట్ మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. రైల్వే అడ్డా ట్వంటీ ఫోర్ అనే వాట్సాప్ ఛానల్కి పంపించండి. అక్కడ మేము చూస్తాము, చూసి మీ లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి మీకు కాల్ చేస్తాము. కాల్ చేసి మీరు ఈ యొక్క అడ్రస్ తెలుసుకొని మీకు పోస్టులు అయితే ఈ బుక్స్ అయితే పంపించడం జరుగుతుంది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కలిపి టెన్ బుక్స్ అయితే మనకు వాళ్ళైతే వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. సో UPASTAPANA ఇన్స్టిట్యూట్ వాళ్ళకి నా తరపున మీ తరపున స్పెషల్గా thank చేస్తున్నాను, ఎందుకంటే బుక్స్ కొనలేని పేద విద్యార్థుల కోసం వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి. సో ఇలానే మరిన్ని పబ్లికేషన్స్ వాళ్ళు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇది తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించిన బుక్స్, ఇంగ్లీష్ మీడియం సంబంధించిన బుక్స్ అనమాట. ఏఎల్పి సిబిటి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ట్రేడ్ సంబంధించిన టూ బుక్స్ మనకైతే అందుబాటులో ఉన్నాయి. UPASTAPANA ఇన్స్టిట్యూట్ యాప్లో కూడా మనకైతే బుక్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా అమెజాన్లో కూడా ఈ బుక్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఇప్పుడే ఒకవేళ మీరు పేమెంట్ ధర తీసుకున్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బుక్ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా అమెజాన్లో ఉంది, లేదా మనకు వచ్చేసి UPASTAPANA ఇన్స్టిట్యూట్ యాప్లో కూడా ఉందన్నమాట. సో ఈ మరిన్ని వివరాల కోసం ఈ బుక్ మరింత బుక్ రివ్యూ కోసం కూడా వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఫస్ట్ కామెంట్ చేస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్కి వెళ్ళి వీడియో లింక్ పూర్తిగా చూడండి. సో ఈ వీడియోని ఎక్కువ మంది షేర్ చేసి కూడా మీరు బుక్ పొందే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క అవకాశం కూడా తప్పకుండా మీరు యూటిలైజ్ చేసుకునే మనస్ఫూర్తి కోరుకుంటాను. ఇలాంటి మరిన్ని బుక్స్ సంబంధించిన వీడియోలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సార్ మీరు చేయాల్సిందల్లా జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని ఎక్కువ మంది షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ నిలబడండి, ఉచితంగా బుక్స్ పొందే ప్రయత్నం చేయండి. ఈ పబ్లికేషన్ ద్వారా వీళ్ళు ముందుకు వచ్చారు. నెక్స్ట్ మరిన్ని పబ్లికేషన్ వాళ్ళు ముందుకొచ్చి మీకు బుక్స్ ఇచ్చే ప్రయత్నంలో నా వంతు మన వంతు మన యూట్యూబ్ ఛానల్ పాత్ర ఎంతో గణనీయంగా ముందుకు తీసుకెళ్తాను కోరుకుంటాను. Thank you, thank you so much. తప్పకుండా వీడియోని షేర్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకున్నాను. లేట్ చేయరు కదా, సో ఎక్కువ మంది షేర్ చేయండి. డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, సార్ నేను ఇంతమందికి షేర్ చేశాను, ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పండి. సో మేము ర్యాండమ్గా లక్కీగా సెలెక్ట్ చేస్తాం. సో మరి ఆ లక్కీ టెన్ మెంబర్స్ ఎవరో మళ్ళీ మీ వీడియో వీడియో రూపంలో మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే పేమెంట్ ద్వారా తీసుకోవాలనుకున్న వాళ్ళు UPASTAPANA ఇన్స్టిట్యూట్ యాప్లో ఉంది, లేదా అమెజాన్లో ఉందన్నమాట. తెలుగు మీడియం వాళ్ళ కోసము ఇది చాలా ఉపయోగపడుతుంది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో రెండు బుక్స్ అయితే వాళ్ళైతే మనకు అందించడం జరిగింది. సో ఈ యొక్క అవకాశం మనకు ఇచ్చినందుకు వారికి, మరి యాజమాన్యానికి అందరికీ మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you so much. Please like and subscribe my YouTube channel.